తండ్రి మంచితనం. శివుడు ఒకసారి పొట్టేలును అమ్మడానికి పట్టణంలో ఉన్న సంతకు వెళ్ళాడు. అక్కడ బేరం కుదరక పొట్టేలునిచ్చి గాడిదకు మారకం వేశాడు. వేరొకరి సలహా తీసుకుని గాడిదనిచ్చి ఆవుకు మారకం వేశాడు. చివరికి ఆవునిచ్చి గుర్రాన్ని తీసుకున్నాడు. ఆ గుర్రం మీద కూర్చుని ఆనందంగా ఇంటికి రాసాగాడు శివుడు. అలా కొంత దూరం వచ్చాడో లేదో గుర్రం ఉన్నట్టుండి వేగం పెంచింది. కొద్దిసేపటికే అలవాటు లేని ఆ గుర్రం అతన్ని క్రింద పడేసి వేగంగా పరుగులు తీసుకుంటూ ఎటో వెళ్లిపోయింది. ఏం చెయ్యాలో తెలియక బాధగా చూస్తూ ఉండిపోయాడు శివుడు. అదే దారిలో వస్తున్న బాటసారి ఒకరు ఇదంతా చూసి విషయం తెలుసుకుని అయ్యో పాపమని బాధపడ్డాడు. నీకివాళ ఉపవాసమే, మీ నాన్న దగ్గర బడిత పూజ తప్పదు అన్నాడు ఏడిపిస్తూ. మా నాన్న ఏమీ అనరు అన్నాడు శివుడు తండ్రిపై ఉన్న నమ్మకంతో. అంత గొప్ప తండ్రులు ఇప్పుడు లేరయ్యా. ఒకవేళ అదే నిజమని నీవు నిరూపిస్తే నా బంగారు కడియాన్ని నీకిచ్చేస్తాను అని పందెం కట్టాడు బాటసారి. శివుడు అంగీకరించడంతో బాటసారి అతని వెంట ఇంటికి వెళ్ళాడు. కొడుకుని చూసి ఎదురుగా వచ్చిన తండ్రి, ఏరా శివా, సంతలో పొట్టేలును అమ్మేశావా అని అడిగాడు ఆప్యాయంగా. శివుడు ఏం జరిగిందో చెప్పడం మొదలుపెట్టాడు. పొట్టేలు సరైన ధరకు పలకకపోతే గాడిదకి మారకం వేశానన్నా. మంచి పని చేశావు. గాడిద అడవి నుంచి కట్టెలు మోసుకొస్తుందిలే. గాడిదను కూడా ఆవుకు మారకం వేశా. పోనీలేరా, ఆవు పాలు ఇక నుంచైనా అందరం తాగవచ్చు. తరువాత ఆవును కూడా ఇచ్చేసి గుర్రాన్ని తీసుకున్నాను. సరేలే, నడవాల్సిన పని లేకుండా స్వారీ చేసుకుంటూ వెళ్ళవచ్చు. కాని నాన్న, నేనా గుర్రం మీద కూర్చుని తిరిగి వస్తుంటే నన్ను క్రింద పడేసి అది ఎటో వెళ్ళిపోయింది. పోతే పోయిందిలేరా, నీకేం కాలేదు కదా, అది చాలు అంటూ కొడుకును ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాడు తండ్రి. ఈ సంభాషణ అంతా విన్న బాటసారి ఆశ్చర్యపోయాడు. ఈ కాలంలో కూడా ఇంత మంచితనం ఉన్న శివుడి తండ్రిని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. పందెం ప్రకారం తన బంగారు కడియాన్ని సంతోషంగా తీసి ఇచ్చేశాడు. తండ్రిగా తను ఎలా ఉండాలనే గొప్ప విషయం నేర్చుకున్నాననే తృప్తితో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇద్దరు రైతుల కథ. ఓ గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. తనకున్న కొద్దిపాటి భూమిలోనే కష్టపడి పంట పండించుకునేవాడు. ఉన్నంతలో ఇరుగు పొరుగు వారికి సాయం చేసేవాడు. అందరి దగ్గర మంచి మనిషిగా పేరును గడించాడు. రామయ్య ఇంటి ప్రక్కనే సోమయ్య అనే మరో రైతు ఉండేవాడు. అతడు చాలా స్వార్థపరుడు. ఎవరైనా పచ్చగా ఉంటే చూసి ఓర్వలేకపోయేవాడు. అతడి పంట భూమి కూడా రామయ్య పొలానికి కొద్ది దూరంలోనే ఉండేది. రామయ్య ఏ పంట వేస్తే అదే తను వేసేవాడు.
సోమయ్య, నీవు నన్ను అనుకరించకుండా ఓసారి భూసార పరీక్షలు చేయించు. నీ భూమి ఏ పంటకు అనువైనదో తెలుసుకుని అది వెయ్యి అని రామయ్య మంచి చెప్పినా వినకుండా, ఆ విషయం మాకు తెలుసులే, నీవు సలహాలివ్వడం మానేసి నీ పని నువ్వు చూసుకో అనేవాడు. పైగా రామయ్య అధిక దిగుబడి చూసి రోజూ కుళ్ళుకునేవాడు. ఆ ఏడు వర్షాలు బాగా పడటంతో పాటు కుటుంబమంతా కూడా కష్టపడి పనిచేయడంతో రామయ్య పొలం అంతకు ముందు కంటే కూడా బాగా పండింది. అది చూసి సోమయ్యకి కన్ను కుట్టింది. వీడు పేరుకు పేరు, డబ్బుకు డబ్బు రెండూ సంపాదిస్తున్నాడు. ఎలాగైనా నాశనం చేయాలి అని అనుకున్నాడు. ఓ రోజు అర్ధరాత్రి గుట్టు చప్పుడు కాకుండా వెళ్లి రామయ్య పొలానికి నిప్పు పెట్టి పారిపోయాడు. దగ్గరలోనే కాపలా పడుకున్న రామయ్య గభాల్న లేచి వచ్చి మంటల్ని ఆర్పేశాడు. అయితే అప్పటికే కొంత పంట తగలబడిపోయింది. ఆ పని ఎవరు చేశారో తెలిసినా గొడవ పడడం ఇష్టం లేక ఊరుకున్నాడు. తర్వాత ఓ రోజు రాత్రి రామయ్యకి ఎవరివో ఏడుపులు వినిపించి లేచి బయటికి వచ్చి చూశాడు. సోమయ్య భార్య గుడ్లు తేలేసిన పిల్లాడిని ఒడిలో పడుకోబెట్టుకుని ఏడుస్తోంది. సమయానికి సోమయ్య కూడా లేడు. రామయ్య క్షణం కూడా ఆలోచించకుండా ఆ పిల్లాడిని తన ఎడ్లబండిలో కూర్చోబెట్టుకుని చాలా దూరాన ఉన్న వైద్యుడి ఇంటికి తీసుకువెళ్లాడు. సకాలంలో వైద్య సాయం అందడంతో పిల్లాడు తొందరగానే కోలుకున్నాడు. మర్నాడు భార్య ద్వారా జరిగిందంతా తెలుసుకున్న సోమయ్య, సమయానికి దేవుడిలా వచ్చి మా అబ్బాయి ప్రాణాలు కాపాడావు. కానీ నేను మాత్రం నీకు తీరని ద్రోహం చేశాను అంటూ రామయ్య చేతులు పట్టుకుని గట్టిగా ఏడిచేశాడు. ఆ తర్వాత నుండి సోమయ్య తన ప్రవర్తన మార్చుకుని అందరితోనూ స్నేహంగా ఉండసాగాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎల్లప్పుడూ ఎదుటివారి మంచిని కోరుకోవాలి. మాయా పిడుగు. కృష్ణాపురంలో రామయ్య, సోమయ్య, కనకయ్య అని ముగ్గురు స్నేహితులు ఉండేవారు. రామయ్య తనకు ఉన్న పొలంలో పంటను సాగు చేసేవాడు. సోమయ్య పాల వ్యాపారం చేసేవాడు. కనకయ్య కిరాణా దుకాణం నడిపేవాడు. ఓనాడు పనిబడి ముగ్గురు పట్నానికి వెళ్లారు. అక్కడ తమ పని ముగించుకుని తిరుగు పయనమయ్యేసరికి బాగా పొద్దుపోయింది. పట్నం నుండి కృష్ణాపురం చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. ఆ అడవిలో తాము వెళ్లిన బండిపైనే రాసాగారు. వాళ్ళలా కొంత దూరం ప్రయాణించారో లేదో ఉన్నట్టుండి ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. కొంచెంసేపు ఆలోచన చేసినా బండిని ముందుకే పోనిచ్చారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఉరుములు మెరుపులు మొదలయ్యాయి.
వారిలో కొంత భయం కలిగింది.
చూస్తుంటే మనం అడవిలో ఇరుక్కుపోయేలా ఉన్నాం
అన్నాడు సోమయ్య.
అవునవును, ఇంత రాత్రివేళ ముందుకు వెళ్ళడం మంచిది కాదనిపిస్తోంది. వెనక్కి వెళ్ళిపోదాం
అన్నాడు కనకయ్య. చూడండి, ఇప్పుడు మనం అడవి మధ్యలో ఉన్నాం. వెనక్కి వెళ్ళినా ముందుకు వెళ్ళినా సమాన దూరం ఉంటుంది. అందుకని మనం మన ఊరి వైపు వెళ్ళడమే మంచిది అని బండిని ముందుకే పోనిచ్చాడు రామయ్య. ఇంకొంత దూరం ప్రయాణించిన తర్వాత జోరుగా వాన కురవడం మొదలైంది. అసలే అర్ధరాత్రి, ఒకవైపు ఉరుములు మెరుపులు, మరోవైపు గాలివాన. భయంతో బిక్కుబిక్కుమంటూ బండిలోనే కూర్చుని రాసాగారు. ఒక్కసారిగా వారి బండి ముందుకు పక్కనున్న కొండ మీద నుంచి బండరాయి ఒకటి దొర్లుకుంటూ వచ్చి పడింది. ఇక బండి ముందుకు కదలలేని పరిస్థితి. ముగ్గురు బండి దిగి దగ్గరలో ఉన్న ఓ చెట్టు క్రిందకి పరుగు తీశారు.
ముందుకు వద్దు, వెనక్కి వెళ్ళిపోదాం అంటే నా మాట వినలేదు. ఇప్పుడు చూడండి ఏమైందో. అవునవును, రామయ్య కారణంగానే మనం చిక్కుకున్నాం.
అలా చెట్టు క్రిందే నిలబడి వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూడసాగారు. అప్పుడే ఆకాశంలోంచి జారిపడిన పిడుగు ఒకటి వారి ముందే తిరగసాగింది. ఆ పిడుగును చూడగానే వారి పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ ఉరుములు మెరుపులు గాలివాన అన్నీ సహజంగా వచ్చినవి కాదని అర్థమైంది. తమలో ఒకరు ఆ పిడుగుపాటుకు గురికాక తప్పదని తెలిసి వణికిపోయారు. అప్పుడు సోమయ్య ఇలా అన్నాడు.
మనలో ఎవరో ఒకరం పాపం చేసి ఉంటాం. అతడి కోసమే ఆ పిడుగు ఇక్కడికి వచ్చింది. ఈ చెట్టు దాటి బయటకు వెళితే అతనికి మాత్రమే హాని తలపెడుతుంది. మిగిలిన వారికి ఎలాంటి ఆపద ఉండదు. లేకుంటే ముగ్గురు బలికాక తప్పదు.
మిగిలిన ఇద్దరు కూడా సోమయ్య చెప్పిన దాంతో అంగీకరించారు.
నాకు తెలిసి నేనింతవరకు ఎలాంటి తప్పు చేయలేదు. నాకు భయం లేదు. ముందుగా ఆ పిడుగు నీడకు నేను వెళ్ళి వస్తాను
అని ధైర్యంగా వెళ్ళాడు సోమయ్య. నిజంగానే అతనికి ఏమీ కాలేదు. తర్వాత కనకయ్య వంతు వచ్చింది. అతనికి కూడా తను ఎలాంటి తప్పు చేయలేదని గట్టి నమ్మకం ఉన్న అనుమానంతో భయం భయంగానే పిడుగు దగ్గరకు వెళ్ళాడు. ఆశ్చర్యం ఏమిటంటే అతనికి ఏమీ కాలేదు. ఇక చివరిగా మిగిలింది రామయ్య ఒక్కడే. తను ఖచ్చితంగా ఆ పిడుగుకు బలి కావడం ఖాయమని అర్థమైపోయింది. తాను పుట్టి బుద్ధిరిగాక చీమకు కూడా హాని తలపెట్టలేదే అని లోలోపలే బాధపడినా విధిరాతకు తలవంచక తప్పదు కాబట్టి నెమ్మదిగా పిడుగు దగ్గరికి వెళ్ళాడు. అంతే, ఒక్కసారిగా పిడుగు ఇటుగా వచ్చి చెట్టుపై పడడంతో చెట్టు మొత్తం మాడిపోయింది. ఆ చెట్టు క్రిందే ఉన్న సోమయ్య కనకయ్యలు మరణించారు. ఏం జరిగిందో అర్థం కావడానికి రామయ్యకు కొంత సమయం పట్టింది. తన వారిని అలా నిర్జీవంగా చూసేసరికి దుఃఖం పొంగిపొర్లింది. భోరున విలపించాడు.
నా మిత్రులు లేకుండా నేను ఇంటికి తిరిగి ఎలా వెళ్ళగలను? వెళ్ళినా వారిని నేనే ఏదో చేశాననే అపవాదు మూటగట్టుకోక తప్పదు. ఆ నిందలు భరించడం కంటే నేను ఇక్కడే ప్రాణాలు వదిలితే కనీసం మర్యాద దక్కుతుంది అని తనను తాను శిక్షించుకుని రామయ్య కూడా అక్కడే ప్రాణాలు విడిచాడు. కొంతసేపటికి రామయ్య నిత్యం కొలిచే దేవత ప్రత్యక్షమైంది. తన శక్తితో తిరిగి ఆ ముగ్గురిని బతికించింది.
రామయ్య, నీవు చాలా మంచివాడివి. ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయకుండా ఉన్నంతలో పది మందికి సహాయపడేవాడివి. కాని సోమయ్య రోజు తను అమ్మే పాలలో నీళ్లు కలిపేవాడు. ఆ పాలను కూడా అధిక ధరకు అమ్మేవాడు. కనకయ్య కొట్టులోని సరుకులను కల్తీ చేసేవాడు. తూకంలో అధిక బరువు చూపించేవాడు. తోటివారిని మోసం చేయడం తప్పు కదా. అందుకే వారి పాపం పండింది, విధి శిక్షించింది. కాని నీ మిత్రుల కోసం నీవు ప్రాణాలు ఇవ్వడం నన్ను కదిలించింది. నీలాంటి వారి మంచిని అందరూ కోరుకుంటారు. నీకేం కాకూడదు. చూడండి సోమయ్య, కనకయ్య, మీ మిత్రుడి కారణంగానే ఇవాళ మీరు కూడా బ్రతికారు. ఇక నుంచైనా మానవత్వంతో మెలగండి.
ఇకపై తాము ఎటువంటి తప్పులు చేయమని, ఎవ్వరినీ మోసం చేయమని వారిరువురు దేవతను క్షమాపణ కోరారు. రామయ్య లాంటి గొప్ప వ్యక్తి తమకు మిత్రుడైనందుకు ఎంతగానో సంతోషించారు. తిరిగి బండిపై ఆ ముగ్గురు కృష్ణాపురానికి బయలుదేరారు. ఆ తర్వాత నుండి సోమయ్య అందరికీ స్వచ్ఛమైన పాలు పోస్తూ, కనకయ్య కల్తీలేని సరుకులు అమ్ముతూ రామయ్యలానే మంచి పేరు తెచ్చుకున్నారు. అందుకే పెద్దలు చెబుతారు, పరుల సేవే పరమాత్మ సేవ అని.